డెడ్ బాడీ లేనిదే మందులు తయారు చేయడం సాధ్యం కాదని, మరణానంతరం మృతదేహాన్ని కాల్చడమో పాతిపెట్టడమో కంటే మెడికల్ కాలేజీలకు దానం చేస్తే విద్యనభ్యసించే విద్యార్థులకు ఉపయోగంగా ఉంటుందని, దీని మూలంగా నైపుణ్యం గల వైద్యులను భావితరాలకు అందించగలుగుతామని నేత్ర అవయవ మరియు శరీర దాన ప్రోత్సాహకుల సంఘం అధ్యక్షులు ఈశ్వర్లింగ అన్నారు. మంగళవారం పెన్షనర్స్ భవన్లో జరిగిన బాడీ అవయవదాన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం భారతదేశంలో పది లక్షల యాభై వేల మంది అంధులు ఉన్నారని, ప్రతి సంవత్సరం మన దేశంలో కోటి మంది మరణిస్తే కేవలం ఇరవై ఏడు వేల మంది మాత్రమే నేత్రదానం చేస్తున్నారని, ఒకవేళ నేత్రదానం చేసిన కోట్లాది మందికి చూపు తెప్పించే అవకాశం ఉంటుందని ఆయన అన్నారు. రకరకాల వ్యాధులు ఉండి వంద సంవత్సరాల వయస్సు వారు కూడా నేత్రదానం చేయవచ్చని అన్నారు. చనిపోయిన వారి పైనే వైద్య విద్యార్థులు పాఠాలు నేర్చుకుంటారని, ఒక్కొక్క డెడ్ బాడీ ఒక ప్రొఫెసర్తో సమానమని ఆయన అన్నారు. మల్లు స్వరాజ్యం ట్రస్టు ప్రధాన కార్యదర్శి కె రామ్మోహన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు నర్రా రామారావు మాట్లాడుతూ, మత విశ్వాసాలు, కులాచారాలు వీటన్నింటినీ పక్కన పెట్టి మానవులకు ఉపయోగపడే పునర్జన్మనిచ్చే డెడ్ బాడీ అవయవదానం ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి, శిరప హనుమన్లు, కోయడి నరసింహులు గౌడ్, బాడీ డొనేషన్ ఇచ్చిన పెద్ది వెంకటరాములు, శ్రీమతి సంధ్య, అవయవదానం చేసింది అందె సాయిలు, అనురాధ, సుధాకర్, నాగేశ్వరరావు, పురుషోత్తం తదితరులు మాట్లాడారు. శిల్పలింగయ్య పాడిన పాటలు అందరినీ అలరించాయి.
బాడీ డొనేషన్ అనేది ఫస్ట్ నిజామాబాద్లో అవేర్నెస్ ఎంత మా కోటగిరి
నమస్కారం అండి. నా పేరు గంజి ఈశ్వర్లింగం, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం, హైదరాబాద్.
కరెక్టేనా సార్? కోటగిరి ప్రాంతంలోనే ఈ లెఫ్ట్ పార్టీలు కాకుండా పార్టీలకు అతీతంగా ఆంధ్ర పాపన్న కానీ కృష్ణ కానీ సార్ సీనియర్ ఆయన కూడా తెలుసు, నేను కూడా కోటగిరి.
ఇప్పటివరకు మా సంస్థ ద్వారా రెండు వేల పదమూడు కార్నియాలు చనిపోయిన వ్యక్తుల నుండి సేకరించి ఆంధ్ర, తెలంగాణ I బ్యాంకుల ద్వారా కొన్ని వేల మందికి కంటి చూపు ఇవ్వడం జరిగింది.
first ఈ బాడీ డొనేషన్ అనేది ఫస్ట్ స్టార్ట్ అయింది మా కోటగిరి.
అలాగే బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తుల నుంచి పన్నెండు కిడ్నీలు, సిక్స్ లివర్స్, ఒక హార్ట్ తెలంగాణ జీవన్ ద్వారా పేషెంట్లకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది.
మా దగ్గర మోర్ దెన్ ట్వంటీ బ్యాట్స్ అప్పగింది బాడీ తీసింది కదా. అయితే మనం మనం పోయి కళ్ళు దానం చేయాలని చెప్పగానే లయన్స్ క్లబ్ ఆయన నెంబర్ ఇచ్చాడు.
అలాగే రెండు వందల ఇరవై ఏడు two hundred twenty seven dead bodies చనిపోయిన వ్యక్తుల అంగీకారంతో సేకరించి ఆంధ్ర, తెలంగాణ ఉన్న డెల్ మెడికల్ కాలేజీకి వైద్య విద్యార్థుల పరిశీలన కోసం దానం చేయడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆయన number ఇవ్వగానే పొద్దున్న మళ్ళీ మార్నింగ్ చనిపోయిందమ్మ సిక్స్ అవర్స్ ఇక్కడ డొనేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంటికి అంబులెన్స్ వచ్చేసింది.
అలాగే రెండు చర్మదానాలు, ఇంకా నూట తొంభై ఆరు awareness program schools, college, N G O, senior citizens, మహిళా సంఘాల్లో ఈ నేత్రదానం, అవయదానం, శరీర దానం, చర్మదానం మీద అవేర్నెస్ ప్రోగ్రాంలు జరుగుతున్నాయి.
ఐ ఐ బాల్స్ తీసుకున్నాను. ఈయన eighty five years old Nagesh అని ఒక doubt మాకు వచ్చేసింది. అన్నారు, లేదు, చెక్ చేసి చెక్ చేసిన తర్వాత సేమ్ డే ఎల్వి ప్రసాద్ సరోజిని కంటి హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఈ రోజు నిజామాబాద్ జిల్లాలో
తీసుకెళ్ళిన తర్వాత మా అమ్మది వారికి
Pensioners All Pensioners Retirees Association, Mallu Swarajyam Trust, Jana Vignana Vedika వారి ఆధ్వర్యంలో ఈ ఈరోజు ఇక్కడ ఈ రక్తదానం, నేత్రదానం, అవయదానం, శరీరదానం మీద అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరుగుతున్నది.
అమ్మాయి కూడా ఫోటో సార్కి ఫార్వర్డ్ చేసిన లయన్స్ క్లబ్ నాకు ఫోటో తీసుకుని మళ్ళీ తర్వాత చేసిన తర్వాత మా పబ్లిక్ క్లాస్ ఫోటో అయిన తర్వాత చాలా చాలా పెట్టిన తర్వాత అమ్మకు
ఇవే కాకుండా మేము ఈ తెలంగాణలో ఉన్న అన్ని ఆర్గనైజేషన్, ఈ నేత్రదానం, అవయదానం, శరీరం అన్ని కలిసి పనిచేసే ఆర్గనైజేషన్ తోటి కలిపి ఒకటి Joint Alliance Committee for నేత్ర అవయవ శరీర దానం అసోసియేషన్ ఆర్గనైజేషన్ పెట్టి అన్ని జిల్లాల్లో ప్రతి నెల ఒక ప్రోగ్రాం పెడుతున్నాము.
రవి నిర్ణయం తీసుకుంది. హాస్పిటల్ ముఖ్యంగా మా హాస్పిటల్ బంధువులు బంధువులు మా బంధువులను ఫస్ట్ డొనేషన్ చేస్తారు. అంటే అంతకన్నా ముందు అంటే చాలా మంది ఉన్నారు.
ఎందుకంటే ఈ చాలా మందికి నేత్రదానం, అవయదానం మీద తెలియదు.
లయన్స్ క్లబ్ కూడా ఎవరు డొనేషన్ చేయలేదు.
చనిపోతున్నాము, అంత అనవసరంగా పనికొచ్చే వాటిని మట్టిలో పెట్టేసి పూర్తి చేస్తున్నాము, లేదా కాల్చి బూడిద చేస్తాము.
రీసెంట్లీ మన దగ్గర మొన్న చనిపోయారు సార్, చేస్తాను చాలా కోపం వస్తుంది.
కానీ అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మనకు నేత్రాలే పది లక్షల యాభై వేల మంది వెయిటింగ్ లో ఉన్నారు కార్నియా బాధితులు.
అంటే ఈ అవేర్నెస్ చేసి ఫస్ట్ దీన్ని చట్టసభలో అవగాహన గవర్నమెంట్ రూల్ సెట్ చేసి ఇది ఒక చట్టం చేసి సార్ అన్నట్టు ఏమంటారు, పూర్ పీపుల్స్ మిడిల్ క్లాస్ హై క్లాస్ పీపుల్స్ చాలా మంది కొంచెం బాడీ డొనేషన్ చేస్తారు,
కానీ ఇచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సంవత్సరానికి సంవత్సరానికి కోటి మంది చనిపోతే ఇరవై ఏడు వేల మంది డొనేట్ చేస్తున్నారు. మళ్ళీ ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల మంది ఈ పది లక్షల మంది కలుస్తున్నారు. దీనివల్ల ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి వీటి కోసం మనం ఎందుకు ఎందుకు పనికిరాని అవయవాలు ఇవ్వండి మేము అని మేము చేస్తాం.
చట్టసభల్లో గవర్నమెంట్ ఎన్టీ రామారావు ఏం చేసింది, వాళ్ళ అమ్మ పేరు మీద తారక రామారావు కట్టించారు, ఆనాడు పాటించింది పాటించింది.
పే బ్యాక్ టు సొసైటీ. మన సొసైటీకి పోతూ పోతూ ఏదైనా పని చేద్దాము అంటే బ్రెయిన్ డెత్ అయితే కిడ్నీ, హార్ట్, లివరు, ప్యాంక్రియాస్ దానం చేయండి, లేదా న్యాచురల్ death అయితే బాడీ donation చేయండి అని మేము ఈ అవేర్నెస్ చేయడము జరుగుతుంది.
అదే చట్టసభలు సెంట్రల్ గవర్నమెంట్ కానీ what ever state government చట్టసభల్లో ఫస్ట్ అవేర్నెస్ చేసి ఇలాంటి సదస్సు at least once in two years.